Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి క్రిస్మస్ అన్నమాట. అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఈరోజు వ్లాగ్ లాగా స్టార్ట్ చేశాను. మార్నింగ్ 5 o'clockకి లేచాను అనమాట, ఎర్లీ మార్నింగ్. సో మా వారు బయటికి వెళ్తున్నారు, అవుట్ ఆఫ్ స్టేషన్, అందుకని ఆయనకి మొత్తం అంతా తీసేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఏం చెప్తున్నానంటే మొహం అది పొంగింది, బుగ్గలు అవి పొంగుతున్నాయి. నేను మెడిసిన్ వాడుతున్నాను. సో అది ఎందుకు ఏమిటి అనేది చెప్తానమాట. దానివల్ల కొంచెం నిద్ర ఎక్కువ పోతుండడం వల్ల బుగ్గల్లా కనిపిస్తున్నాయి. మళ్ళీ అది కొంతసేపు అయిన తర్వాత సెట్ అయిపోతుంది అనమాట. అలా ఉండట్లేదు. ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఉన్నంతగా తర్వాత ఉండట్లేదు. అదే ఇక్కడ చెప్తున్నాను అనమాట మీకు నేను. సో ఇప్పుడు టైం ఎంత అయింది ఏంటి అనేటటువంటిది కూడా నేను మీకు చూపిస్తాను రండి. సో ఇంకా ఇక్కడ నిద్ర మత్తు అయితే నాకు కుదరలేదు. ఇక్కడ వచ్చేసి 5:25 అవుతుంది. అండ్ బయట వాతావరణం ఎలా ఉందో చూడండి, ఎంత మంచుతో కప్పేసి ఉంది మొత్తం అంతా పొగలాగా బయటకు వస్తేను. చల్లదనం అయితే అలాగే ఇలాగలేదు. చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా చల్లగా ఉంది. మా ఇంటికి మా పక్క వాళ్ళు క్రిస్టియన్స్ అనమాట. సో లైటింగ్స్ అవి పెట్టారు. నేను నెక్స్ట్ ఎప్పుడైనా సరే మొత్తం లైటింగ్ అంతా ఎలా ఉందనేది చూపిస్తాను. సో ఇక్కడ ఆయన బయలుదేరుతున్నారు బండి మీద. అండ్ ఇక్కడ అంతా కూడా ఇంకా కన్స్ట్రక్షన్ అది అవుతుంది, పక్కదంతా కూడా అయిపోయింది. సో ఇలా బయట వ్యూ మొత్తం ఇలా ఉందన్నమాట. ఇంట్లోకి వచ్చేసరికి పిల్లలిద్దరూ పడుకున్నారు, ఇంకా లేపలేదన్నమాట. నాకైతే నిద్ర పట్టలేదు. మళ్ళీ నిద్ర వస్తున్నట్టుంది కానీ నిద్ర పట్టలేదు. ఇంకా సరేలే ఎలాగో మళ్ళీ కొంతసేపటికి మైథిలిని లేపాలి, ఇంక మళ్ళీ పడుకున్న ఎటు కాకుండా అవుతానని చెప్పేసి ఊరుకున్నాను. ఇదిగోండి లేపాను దాన్ని, బలవంతంగా లేచింది. సో కరాటే మార్నింగ్ 6 to 7:30 ఉంటుంది. సో వెళ్ళాలని లేక వెళ్తున్నది. చూడండి, నేను కిందకి వెళ్ళే వరకు దాన్ని చూస్తాను. గబుక్కున ఏమైనా కుక్కలు అవి ఉంటాయి కదా అని నా భయం అంతే. అది ఒక్కరితే వెళ్తుంది, ఒక్కరితే వస్తుంది. సో ఇదనమాట కరాటే గురించి అండ్ అప్డేట్. సో జాయిన్ అయ్యి కూడా 1.5 మంత్ అయ్యిందండి. పర్లేదు బాగానే చేస్తున్నది. నేను ఇంకొంచెం డేటా కలెక్ట్ చేసుకున్నాక నేను మీతో కంప్లీట్గా వీడియోస్ షేర్ చేస్తాను. అందుకనే నేను ఎక్కడా కూడా మీకు అబాకస్ గురించి కానీ తను నేర్చుకునే కరాటే గురించి కానీ నేను మీకు ఎక్కడా చెప్పట్లేదు. జస్ట్ చిన్న ఇన్ఫర్మేషన్ వరకు ఇస్తున్నాను. ఇగో బుడ్డమ్మ లేచింది. ఇది గాయత్రి చాలా అల్లరి అంటే చాలా అల్లరి అయిపోయిందండి. మార్నింగ్ లేస్తూనే స్టార్ట్ అవుతుంది. ఎక్కడ ఏది పీకుదామా అని ఆలోచిస్తూ స్టార్ట్ అవుతుంది లేదంది. సో అదే స్టార్ట్ చేస్తుంది. అక్కడ ఏదో ఉంటే దాన్ని పీకుదామని చెప్పి చూస్తుంది. నేను ఇక్కడ ఏదో వర్క్ చేస్తున్నాను. నా యూట్యూబ్లో ఉండే పిక్స్ థంబ్‌నెయిల్స్ అవన్నీ కూడా ఇంకెలాగో నిద్ర పట్టలేదు కదా అనేసి ఎడిటింగ్, థంబ్‌నెయిల్స్ ఏమేమి ఉన్నాయి సార్ అవన్నీ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తున్నాను. సో అది పడుకుంది కదా అని ఇక్కడ వాయిస్ ఓవర్స్ ఇచ్చుకోవడం, థంబ్‌నెయిల్స్ చేయడం అలా అన్నీ చేస్తున్నాను అనమాట. పెండింగ్ వ్లాగ్స్ చాలా ఉండిపోయాయి అనేసి ఇక్కడ ఇంక ఇది లేచి ఇంకెలా ఎక్కడ ఏది పీకాలా అనే స్టేజ్లో ఉంటుందన్నమాట. మాకు బయటికి వెళ్ళడం, దీన్ని పంపించడానికి అవ్వదు బెడ్రూమ్లోంచి. ఖచ్చితంగా ఒకరు దీని వెనకాల మార్నింగ్ 9, 9:30 వరకు ఉండాలన్నమాట. అది మాకు కంపల్సరీ డ్యూటీ. ఎందుకు అనేది నేను మీకు చెప్తాను. అంతలోపు ఇది వచ్చేసింది 7:30కి. ఇంక ఇది వచ్చిన తర్వాత హాలిడే కదా, కొంచెం ఎక్కువ ఇలా ఎగురుతున్నది. ఎందుకు వెళ్ళనివ్వను అనేటటువంటిది కూడా చూపిస్తాను. ఇల్లు అయితే ఇలా ఉంది ప్రజెంట్, బెడ్రూమ్ అదిని. ఇప్పుడు పరుపులన్నీ తీసి తుడవాలి. అలాగే టేబుల్ మీద ఉన్న మెస్ కొంతవరకు క్లియర్ చేయాలి. బీరువా మీద ఉన్నది కూడా అవేవో పడిపోతున్నట్టుకున్నాయి కదా, అవి సెట్ చేయాలి. నేను ఎందుకు బయటికి పంపించను అంటున్నానంటే దీనికి హీటర్ పెడతానండి. హీటర్ పెడతాము. సో అది కిందన ఉంటుంది. అది కిందన ఉన్నప్పుడు గబుక్కుని చేయి పెట్టేస్తుంది అనే ఇబ్బందికి ఖచ్చితంగా మనుషులు అనేటటువంటి వాళ్ళు ఉండాల్సిందే. బాత్రూంలో పెడితే ఏమవుతుందంటే ఎవరైనా గబుక్కుని వెళ్తే ఇబ్బంది అవుతుందని చెప్పి మేము బాత్రూంలో అయితే పెట్టము, కిందనే పెడతాము. వంటింట్లో కిందన పెడతాను అనమాట. నేను వంటింట్లో ఉంటాను కనుక చూస్తూ ఉంటానని ఉద్దేశం. కానీ నేను ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు ఇది హడావుడిగా వచ్చి చేపెట్టేసిందంటే కష్టమవుతుంది అనేసి బాత్రూంలో అనుకోండి ఎవరు చూడరు, ప్లస్ ఇంకెవరైనా వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పేసి బాత్రూంలో అయితే పెట్టను. ఫస్ట్ లేచిన వెంటనే ఇక్కడ కిటికీలు అనేటటువంటివి తీసేస్తాను. బయట వెలుతురు అనేది వస్తుంది. అలాగే కొంచెం స్మెల్లీనెస్ అంతా కూడా పోతుంది. ఎండ కూడా కాసేపు అయితే వస్తుంది. పరుపులు అవి ఉంటాయి కదా, కాస్త ఎండకి ఎండుతాయని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా తలుపు తీసేస్తాను. తర్వాత ఈ మెస్సీనెస్ అంతా క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నాను. సో బయటికి వస్తున్నాను, ఎలా ఉందో చూడండి. ఇగో వాషింగ్ మిషన్ మీద గుడ్డలు, అదిగోండి హీటర్ అలా కింద పెడతాను, అందుకని నాకు ఇబ్బంది అనమాట. అది వెళ్ళి దబుక్కుని చేయి పెట్టేసింది అనుకోండి, వాటర్ అంటే ముందే పిచ్చి ఇష్టం, అది ఏ నీళ్ళు అనుకుని పెట్టేస్తుందని నేను అలా కాపలా కాస్తూ ఉంటాం ఎవరో ఒకరిని. ఇక్కడ ఇంక ఇల్లు అది తుడవడం ఇదంతా ఉంది, బయట గుమ్మం అది తుడవాలి. ఒక్క పనికి ముగ్గురం పాటలు అంటే ఇగోండి ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉంటుంది అనేటటువంటిది. ఇక్కడ నేను నీళ్ళు పోసి బయట గుమ్మం అంతా వైపర్తో కడుగుతుంటే అది మాప్ చేయవే అని అన్నాను. ఇంకా బుడ్డమ్మ కూడా వెనకాలే తిరుగుతున్నది, ఇది మా వెనకాలే ఉంటుంది. అలా ఒక్క పనికి ముగ్గురం పాటలు అన్నాను కదా, సో ఇదే అనమాట. నేను నీళ్ళు పోసి వైపర్తో తుడుస్తున్నందుకు అది ఇంకా మాప్ పెడుతున్నందుకు ఇది మా వెనకాల వెనకాలే ఉంటున్నది అనమాట. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ కింద బ్రెడ్ టోస్ట్ చేసి ఇచ్చేసేయమంది మైథిలి. వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటానని చెప్పింది. సో అందుకని బ్రెడ్ టోస్ట్ చేసేస్తున్నాను దానికోసం అనేసి. దీనికి బ్రెడ్ టోస్ట్ అనేది ఎలా ఉండాలంటే ఎక్కువ కాలకూడదు, అలాగని మరీ వైట్ వైట్గా ఉండకూడదు. సో ఇలాగనమాట ఉండాల్సింది.
స్నానం అయింది. సో టిఫిన్ అనేది బ్రెడ్ ఈజీగా అయిపోతుందని చేసేసి టీ పెట్టేసుకుందామని చూస్తున్నాను అనమాట, నాకు పిల్లలకి కదా. సో ఇవాళ డే అంతా కొంచెం లేజీగా ఉండదు, వర్క్ ఉంటుంది, వంట పెద్దగా ఉండదు అంతే, మిగతా పని అంతా ఎక్కువ ఉంటుంది. సో ఏం చేస్తాను, ఎలా చేస్తాను అనేది మొత్తం చూస్తూ ఉండండి, తెలుస్తూ ఉంటుంది. వాయిస్ ఓవర్ ఇదే ఉంచడానికి కూడా చూస్తాను.
అది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చక్కగా కొన్ని పరుపులన్నీ నీట్గా సర్దేశాను. పిల్లో కవర్స్ మాత్రం వెయ్యాలి, వేస్తాను. బెడ్షీట్స్ వేసేసాను. ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంచుతాం, ఆయన ఫోన్ కానీ ల్యాప్టాప్స్ కానీ పెట్టుకుంటాడు. సో ఈ టేబుల్ కూడా ఆల్మోస్ట్ పెట్టేశాను, సర్దేశాను. అండ్ ఇక్కడ ఇల్లు అది తుడుస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ రూమ్లో కూడా నేను బెడ్షీట్స్ అది వేసేసాను పరుపుకి. అండ్ మైథిలి ఏరియా ఇది. మైథిలి ఏరియాని ఎలా డెకరేట్ చేశారో చూడండి ఏరియా. సో ఇక్కడ దాని బుక్స్ ఆ షెల్ఫ్లో, ఆ ర్యాక్లో బుక్స్ అవి ఉంటాయి. దానిపైన దాని బ్యాగ్ అది ఉంటుంది. ఈ కిందనన్నీ కూడా అది ఎప్పుడైనా రిలాక్స్ అవ్వాలన్నా పడుకోవాలన్నా అక్కడ పడుకుంటుంది అనమాట. అందుకోసం అనేసి చుట్టూ దాని బొమ్మలు పెట్టి దాని బెడ్షీట్ అది వేసేసి దాని పిల్లో అన్నీ అక్కడే ఉంచేసాను. ఎప్పుడైనా రాసుకోవాలన్నా హోంవర్క్స్ కూడా అక్కడే రాసుకుంటుంది. దాని వైట్ బోర్డు అండ్ ఇక్కడ దాని పర్సెస్ అవి ఉంటాయి. ఇది చిన్నది బాగా టీవీకి అట్రాక్ట్ అయిపోతుంది. నేను ఇక్కడ ఇయర్ ఫోన్స్ అనేటటువంటిది గాయత్రి నుంచి కాపాడుకోవాల్సి వస్తున్నది, ఎందుకంటే వాటిని పీకి నోట్లో పెట్టి పాకం చేస్తుంది. అందుకని కూడా అప్పుడే స్టార్ట్ చేసేసింది. ఆ ర్యాక్ని తీసి దాన్ని నానా ఇది ఇబ్బంది పెడుతుంది. ఎంత దర్జాగా టీవీ చూస్తుంది చూడండి. కొన్ని షోస్ ఉంటాయి, లిటిల్ కృష్ణ అని మీరు ఎవరైనా ఖుషి టీవీలో చూసే వాళ్ళు ఉంటే ఆ షోకి ఫిదా అనమాట. అలాగని మొత్తం షో అంతా చూడదండో, ఆ కృష్ణ ఆ పిల్లలు ఉండేటటువంటి ఆ ఎపిసోడ్స్, బీజిఎం, న్యూస్ బీజిఎం కూడా బాగా చూస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు tata, bye bye, thank you.